హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. సో ఇవాళ మన వీడియో వచ్చేసి మేము ట్రిప్కి వెళ్ళాం కదండి, డే త్రీ అనమాట. ఇప్పుడు మేము Toy train ఎక్కడానికి అని చెప్పేసి వెళ్తున్నాము. సో ఈ వీడియోలో అయితే నేను మీతోటి చాలా అయితే షేర్ చేసుకున్నానండి. మా husbandకి నాకైతే ఒక గొడవ కూడా అయిందనమాట. సో అంతా కూడా అసలు ట్రిప్ ఎలా జరిగింది ఏంటి అన్నది మొత్తం షేర్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇంకా మేము కునూరులో మార్నింగ్ ఐదు గంటలకు నిద్ర లేచామండి. అక్కడ ఉన్న చలికి అసలు లేవలేకపోయాము. కాకపోతే మాకు Toy train వచ్చేసి ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు ఉందన్నమాట. ఇంకా స్నానాలు అవి చేసేసి పిల్లలకి చేయించి ఆటో బుక్ చేసేసుకుని మేమైతే రైల్వే స్టేషన్కి వచ్చేసామండి. ఇక్కడ దగ్గరలో ఉన్న ఒక హోటల్లో అయితే మేము టిఫిన్ చేస్తున్నాము. తమిళనాడులో పొంగల్ ఫేమస్ అంటారని చెప్పేసి నేనైతే పొంగల్ తీసుకున్నాను. బట్ ఇది ఓకే ఓకే ఉంది, అంత సూపర్ అయితే ఏమీ లేదండి, పర్వాలేదు. సో మేము ఇంకా స్టేషన్కి రీచ్ అయిపోయాము. మేము స్టేషన్కి వెళ్ళేసరికి ట్రైన్ అక్కడైతే వచ్చేసి ఉందండి. అయితే ఎయిట్ ట్వంటీకి స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా స్టార్ట్ కాలేదు. ఈ లోపు కొన్ని ఫొటోస్ అవి తీసుకుంటున్నారనమాట అందరూ. Toy train అయితే చాలా బాగుందండి. ఈ ట్రైన్ జర్నీ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్పేసి నేను వీడియోస్లో అయితే చూశాను అనమాట. మరి చూద్దాము ఎలా ఉంది ఏంటనేది మీకు ఇప్పుడే షేర్ చేస్తాను, చూసేసేయండి. మొన్న ఇన్స్టాగ్రామ్లో రీల్ పెట్టినప్పుడు అసలు Toy train ఎలా బుక్ చేసుకోవాలి, ట్రిప్కి ఎంత అవుతుంది, మొత్తం ట్రిప్ డీటెయిల్స్ అన్నీ ఇవ్వగలరా అని చెప్పేసి అడిగారండి. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే అసలు ఊటీ, కూనూరు, కోయంబత్తూర్ ఇవన్నీ కూడా కవర్ చేసేలాగా, ఒకవేళ కోయంబత్తూర్ కాకపోతే మైసూర్ కవర్ చేసేలాగా నేను ఒక ప్లాన్ అయితే చెప్తాను. అసలు మాకు ఎంత ఖర్చు అయింది, రూమ్స్ ఎలా తీసుకోవాలి, టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి, Toy train ఎలా, ఇదంతా కూడా చెప్తాను. క్లియర్గా వీడియో చేస్తాను. ఒకవేళ నీడ్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, అదే కామెంట్ చేయండి. మీరు వీడియో చేయండి అని కామెంట్ చేస్తే నేను మీకు ఆ వీడియో అయితే చేస్తాను, ఓకేనా? సో ఇంకా మేమైతే ట్రైన్ ఎక్కేసామండి. ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా, ఇక్కడ నేనైతే యాక్చువల్గా ఏం ఎక్స్పెక్ట్ చేశానంటే పెద్ద పెద్ద జలపాతాలు అవి కూడా ఉంటాయేమో అని ఎక్స్పెక్ట్ చేశాను. బట్ పెద్ద పెద్ద జలపాతాలు అయితే ఏం లేవు, కానీ చాలా బాగుందండి. ట్రైన్లోంచి చూస్తుంటే మాత్రం ఆ వాతావరణం ఎంత చలేసేసిందో, ఆ టనల్స్లోంచి వెళ్తుంటే ఇంకా చలేసేసింది అనమాట. ఆ లోయలు కానివ్వండి, మొత్తం గ్రీనరీ అనమాట. బ్యూటిఫుల్గా ఉంది, చెట్లతోటి రకరకాల చెట్లు, చాలా బాగుంది. బట్ ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేసింది అయితే లేదు, పెద్ద పెద్ద జలపాతాలు ఏమైనా ఉంటాయేమో అని అది మాత్రం ఎందుకు ఎక్స్పెక్ట్ చేశానో అలా అనిపించింది, కానీ అది లేదు. సో మిగతా అంతా కూడా చాలా బాగుంది. ఇంకా నాకైతే మాత్రం ట్రైన్ సగం దూరం వెళ్ళేసరికి ఫుల్ చలి స్టార్ట్ అయిపోయిందండి. అప్పటిదాకా విండో సీట్లో కూర్చున్నాను. విండో కూడా చాలా పెద్దగా ఇచ్చారనమాట. మనం ఈ విండోలోంచి హెడ్ బయటకు పెట్టి వీడియోస్ తీసుకుని మొత్తం అంతా చూసేలాగా పెద్ద పెద్ద విండోస్ ఇచ్చారు. ఇంకా విండో దగ్గర కూర్చున్నానా, విపరీతమైన చలేసేసిందండి. ఇక్కడ ఏదో స్టేషన్లో అయితే ఆపారనమాట.
ఇంకా నాకు సగం దూరం వెళ్ళేసరికి అమ్మో ఊటీ ఎప్పుడు రీచ్ అయిపోతాను రా బాబు అనిపించింది, చలికి అనమాట. కొంచెం ఫేవరిష్గా కూడా అనిపించినట్టు అనిపించింది. బట్ దిగేసరికి కొంచెం సెట్ అయిపోయింది, ఏమీ లేదు. సో ఊటీలో అసలు ఎండలు ఉంటాయా ఉండవా, ఊటీలో చలి ఎలా ఉంది, ఇవన్నీ కూడా షేర్ చేస్తాను మీతోటి, చూస్తూ ఉండండి. ఇంకా ఈ సీనరీస్ అయితే కొన్ని కొన్ని క్యాప్చర్ చేసామండి మొబైల్లోకి. ఈ చెట్లు అడ్డు వచ్చేసాయి, ఆ లోయలో అయితే ఇంకా చాలా బాగుందన్నమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంకా ఏం జర్నీయో ఏమో కానీ ఆ లగేజ్ పట్టుకుని ఈ ఊర్లు మూడు ఊర్లు కదా చూడడం, అక్కడికి ఇక్కడికి అక్కడికి ఇక్కడికి తిరగడం సరిపోయింది, ప్రయాణాలే సరిపోయాయి అనమాట మొత్తం. ఇక్కడ చూసారు కదా ఇల్లులు, ఆ కొండల పైన ఇల్లు కట్టుకున్నారండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడడానికి అయితే మాత్రం. ఇక్కడ ఒక స్టేషన్ వచ్చింది, ఇక్కడ కూడా కాసేపు అయితే ఆపారనమాట. సో ఇంకా నేనైతే కిందకి దిగలేదు, చాలామంది కిందకి దిగి అక్కడ ఫొటోస్ అవి తీసుకుంటున్నారు ట్రైన్ దగ్గర. ఆ దిగేంత ఓపిక లేదు చలికి, చూస్తున్నారు కదా నన్ను. ఇంకా మా శ్రీయాంశి పాప అయితే ఇక్కడ ఏదో మాట్లాడేస్తుంది, సూపర్ సూపర్ ఉంది జర్నీ అని చెప్పేసి చెప్తుంది అనమాట. కొంతమంది అయితే దిగి పిక్స్ తీసుకుంటున్నారు. ఇంకా జర్నీ స్టార్ట్ అయినప్పటి నుంచి నన్ను మా హస్బెండ్ అయితే తిట్లే తిట్లండి, ఇంకెందుకు వచ్చావు నువ్వు చలి అని చెప్పి కూర్చోడానికి, కిందకి రా కిందకి రా అని చెప్పేసి. నాకేమో ఎందుకో తెలియదు కానీ చలి స్టార్ట్ అయిపోయింది, బట్ దిగగానే సెట్ అయిపోయింది అనమాట. నేను ఒకటే మొక్కుకున్నానండి, ఈ ట్రిప్లో ఎలాంటి హెల్త్ ఇష్యూస్ కూడా రాకూడదు, మంచిగా జరిగిపోవాలి అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే ఇంత దూరం వెళ్ళి అంత ఖర్చు పెట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత హెల్త్ ఇష్యూస్ అని చెప్పేసి పడుకుంటే వేస్ట్ అయిపోతుంది కదా, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావద్దని అయితే అనుకున్నాను అనమాట. సో ఇంక ఇప్పుడైతే మేము ఊటీ రీచ్ అయిపోయామండి. ఇక్కడ కొంచెం మీకు చూస్తుంటే ఎండ అనిపిస్తుంది. అయితే మార్నింగ్ టైంలో ఇక్కడ టెన్ ఓ క్లాక్ ఆ టైంకి అయితే కొంచెం టెన్ టెన్ లెవెన్ ఆ టైంకి అయితే ఎండ వస్తుందండి ఊటీలో అయితే. మేము ట్రైన్ దిగేసరికి టైం వచ్చేసి నైన్ ఫార్టీ అలా అయినట్టుందనమాట. సో కొంచెం సేపు అయితే ఎండ అయితే ఉంటుందండి. ఇంకా మధ్యాహ్నం అప్పటి నుంచి కూడా మనకు మళ్ళీ చల్లబడుతుంది అనమాట. అలా అని చెప్పేసి ఎండ ఉంది కదా అని చెప్పేసి చలి లేకుండా అస్సలు లేదండి, చలిదారి చలిదే, బట్ ఆ సన్లైట్ అయితే కొంచెం పడుతుంది అనమాట. ఇంకా మేమైతే రూమ్కి వెళ్ళిపోయి రూమ్ తీసుకున్నాము. రూమ్ వెతుక్కోవడానికి కొంచెం టైం పట్టేసిందండి, అసలు రూమ్స్ ఏమి బాగాలేవు. అంటే మేము స్టేషన్ దగ్గరలోనే చూసుకుంటున్నామండి, ఎప్పుడు ఏం చూసుకున్నా సరే. సో అన్నీ అవైలబుల్గా ఉంటాయి కదా మళ్ళీ వెళ్ళిపోవడానికి రిటర్న్ అవ్వడానికి కూడా అని చెప్పేసి ఇక్కడైతే రూమ్స్ పెద్దగా బాగాలేవు అనమాట. చూసుకుని ఇంకా మేము ఒక రూమ్ అయితే కొంచెం బాగున్నది తీసుకున్నాం అనమాట. ఉన్న వాటిల్లో కొంచెం బాగున్నవి అయితే అమ్మ వాళ్ళు ఒక రూము, మేము ఒక రూమ్ అయితే తీసుకున్నాము ఒక దాంట్లో. అక్కడైతే మేము వెళ్ళిపోయి బ్యాగ్స్ పెట్టేసి ఇంకా భోజనం చేయడానికి అయితే వచ్చామండి. భోజనం చేసేసిన తర్వాత మేమైతే ఇంకా బయలుదేరుతున్నాము, ఊటీ చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ట్యాక్సీ డ్రైవర్ వచ్చేసి చెప్పారు, మీరు ఈరోజు మొత్తం లోకల్లో ఉన్నవన్నీ చూసేసేయండి, లోకల్లో చూడాల్సినవి. అండ్ నెక్స్ట్ డే రేపైతే మాత్రం మిమ్మల్ని పయాకర వాటర్ ఫాల్స్, యానిమల్స్ దగ్గరికి ఇదంతా కూడా తీసుకెళ్తాను ఫారెస్ట్కి అని చెప్పేసి చెప్పారనమాట. సర్లే ఇంకా ఊటీలో ఉన్నావు చూద్దామని చెప్పేసి ముందైతే మేము ఇక్కడ దొడ్డబెట్ట పీక్ అయితే వెళ్తున్నామండి. ఈ దారిలో మొత్తం కూడా నీలగిరి హిల్స్ కదండి ఇవి, నీలగిరి చెట్లు అయితే ఉన్నాయి. ఈయనైతే మాకు చెప్పారనమాట, ఈ ఆకుని జస్ట్ ఇలాగ మనము ఈ రసం ఉంటుంది కదండి ఆకు రసము, అది మనకి పెయిన్ ఉన్న చోట జస్ట్ ఇలా రాస్తే చాలంట, మనకి పెయిన్ అంతా పోతుందని చెప్పారనమాట. చెట్లు అయితే చాలా పైకి ఉన్నాయి. ఒక చిన్న కొమ్మ అయితే తీసుకొచ్చి చూసాము. అమ్మో ఎంత స్మెల్లోనండి అసలు, చాలా బాగుందనమాట. తైలం స్మెల్ మొత్తం కూడా ఆకంతా కూడా. ఇంకా మేమైతే ఎక్కువ కోయలేదు, ఇవి కోయడం నిజానికి నేరం అండి, అక్కడ కోయకూడదు, బోర్డ్స్ పెడతారు. అందుకనేసి జస్ట్ స్మెల్ చూద్దామని చెప్పేసి చిన్న ముక్క అయితే కోసుకుందాం అనమాట. ఇంకా కోయకూడదు అన్నప్పుడు కోయకూడదు కదా. ఇంకా తర్వాత అయితే మేము దొడ్డబెట్ట పీక్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడడానికి అయితే చాలా బాగుంది. ఎంట్రన్స్లో కూడా మొత్తం అంతా మనకు తినడానికి ఏమైనా మఫ్లర్స్ లాగా ఇవన్నీ కూడా పెట్టారనమాట. ఇంకా లోపలికి వెళ్తే వ్యూ పాయింట్ ఉంటుంది. సో ఇక్కడ ఏవో రకరకాల మిక్చర్లు ఉన్నాయన్నమాట, పెద్ద పెద్ద శనగలతోటి ఏవేవో వచ్చేటప్పుడు తీసుకుందాంలే అని చెప్పేసి లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా క్యారెట్స్ కూడా ఉన్నాయండి. అమ్మో క్యారెట్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో ఊటీలో. నాకు అసలు క్యారెట్ పెద్దగా నచ్చదు, అలాంటిది ఊటీలో చూడగానే ఒక క్యారెట్ అయినా తినాలి అనిపించింది, అంత బాగుందన్నమాట క్యారెట్ అయితే మాత్రం. సో బట్ మేము ఇక్కడైతే కొనలేదండి. నెక్స్ట్ డే వచ్చేసి కోసాను క్యారెట్స్, ఒక నాలుగైదు కోసాను, కానీ అప్పుడు తినలేదు. ఏవో ఆవులు అవి వస్తే దారిలో కోతులు వాటికైతే పెట్టామన్నమాట. సో మీకైతే అవి కొయ్యడం అది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే రేపు వీడియోలో చూపిస్తాను. అండ్ ఇప్పుడు మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నామండి నడుచుకుంటూ. ఇక్కడ అంతా కూడా చిన్నగా షాపింగ్ చేసుకోవాలి అంటే చేసుకోవచ్చు, బట్ మేమైతే ఏమీ తీసుకోలేదండి. ఇవన్నీ కూడా తినేవి తీసుకున్నాం తప్ప ఇలాంటివి ఇంకేమీ తీసుకోలేదు. వేస్ట్ కదా, మనీ వేస్ట్, అంత దూరం వెళ్ళి తీసుకోవడం ఎందుకులే అని చెప్పేసి. మళ్ళీ మోత చాలా బ్యాగ్స్ ఉన్నాయి ఇప్పటికే అనేసి తీసుకోలేదు. అండ్ మా పిల్లలు కూడా చాలా మెచ్యూర్డ్గా బిహేవ్ చేశారు ఈసారి అయితే మాత్రం. ఎక్కడికైనా వచ్చినప్పుడు బొమ్మలు కనిపించినా ఏమైనా కనిపించినా అడిగేవారు ఇదివరకు అయితే కొంటారా అని. ఈసారి అయితే అసలు ఏమీ అడగలేదు, చాలానే ఉన్నాయి ఇక్కడ. కాకపోతే వాళ్ళు కూడా మంచిగా బిహేవ్ చేశారు, అసలు ఏమీ అడగలేదు, కొనిపించుకోలేదు కూడా. సో మా ఆశ్రిత్ బాబు పిచ్చి డాన్సులు వేస్తున్నాడు ఇక్కడ, ఇంకా మేము పక్కకి తోస్తాను అనమాట. దొడ్డబెట్ట పీక్ దగ్గరికి అయితే వచ్చాము. సో ఇక్కడ కొంచెం లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ కొన్ని సెల్ఫీస్ కానీ పిక్స్ కానీ తీసుకుందామని చెప్పేసి నుంచున్నాం. నేనైతే స్వెటర్ వేసేసుకున్నాను, ముందు జాగ్రత్త స్వెటర్ తెచ్చేసుకున్నాను అనమాట. మా వాళ్ళు ఎవరు స్వెటర్స్ తెచ్చుకోలేదు, కానీ నాకు పిల్లలకి మాత్రం మూడు స్వెటర్లు పెట్టేశాను ముందే. ఎందుకంటే నాకు ఎక్కడికైనా క్లైమేట్ చేంజ్ అయితే కొంచెం నాకు హెల్త్ అనేది చేంజ్ అవుతుంది. బట్ ఈసారి పెద్దగా అవ్వలేదు, కానీ నా సేఫ్టీ కోసం తెచ్చుకున్నాను. దాకా ట్రైన్లో చలేసింది కదా అని చెప్పేసి వేసుకున్నాను అంతే జస్ట్. ఇంక ఇక్కడ చాక్లెట్ ఫౌంటైన్ తీసుకుంటున్నా సరదాగా. నాకు హెల్త్ ఇప్పుడు చేంజ్ అయిందంటే ఇంకా లాస్ట్ డే ఊటీ అయిపోయాక చూడడం మొత్తం అయిపోయాక మేము అదే వెళ్ళిపోతుంటే తిరిగి కొండ దిగేటప్పుడు బస్సులో నాకైతే అప్పుడు మొదలైందండి. అవన్నీ కూడా లాస్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీకు. సో ఇక్కడైతే ఇంకా ఇదిగోండి చాక్లెట్ ఫౌంటైన్ తీసుకున్నాను. బట్ అంత టేస్ట్ లేదండి. నార్మల్గా నేను ఇదివరకు మా ఊర్లో తిన్నంత టేస్ట్ అయితే, అంటే రెండు మూడు చోట్ల తిన్నాను, అంత టేస్ట్ అయితే ఇక్కడ అనిపించలేదు. బట్ బాగానే ఉంది, చాక్లెటే కదా. ఇంకా తర్వాత మిక్సర్ తీసుకున్నానండి. మిక్చర్ ఇంకా మరమరాలు, ఉల్లిపాయలు, ఇవన్నీ ఏవో శనగలు అన్నీ కలిపేసి అనమాట. పెద్ద కప్పులో ఇచ్చారు. ఇది ఫిఫ్టీ రూపీస్. ఇంకా శ్రీయాంశి పాప కోసమేమో అది ఏమీ తినట్లేదని చెప్పేసి ఉడకపెట్టిన వేరుశనగులు వేరుశనగులు అయితే మామూలుగా తినదు, కానీ పల్లీ చాట్ ఉడకపెట్టింది ఉంటుంది కదా, అదైతే తింటుందని తీసుకున్నాం. కానీ అది కూడా తిన్నానేసిందండి ఆ రోజైతే. ఇంకొకటి వచ్చేసి బన్నీ అయితే ఏవో శనగలు మిక్సర్ తీసుకుంది. ఒక్కొక్కటి ఏదైనా ఫిఫ్టీ రూపీసే. ఇంకా అందరం కూడా షేర్ చేసుకుంటూ తింటూ చాక్లెట్ ఫ్యాక్టరీకి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా ఈ చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్తూ వెళ్తూ నేను అనుకున్నాను అనమాట, బోల్డ్ చాక్లెట్స్ కొనేసుకుందాము, ఇక్కడ బాగా తక్కువ రేట్ ఉంటాయి కదా, ఫ్యాక్టరీ కదా అని చెప్పేసి లోపలికి అయితే ఎంటర్ అయ్యాను. కానీ ఏమీ తక్కువ ప్రైసెస్ లేవండి, ఎక్కువ ఎక్కువ ప్రైసెస్ ఉన్నాయి. హండ్రెడ్ గ్రామ్స్ చాక్లెట్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ అలా ఉందన్నమాట. హండ్రెడ్ గ్రామ్స్ బాక్సెస్ అయితే పెట్టేసి ఉంచారు రకరకాల చాక్లెట్స్. ఇక్కడ తీసుకోలేదు కానీ బయట వేరే చోట కొంచెం ఒక బాక్స్ తీసుకుని మేము అందరం కూడా జస్ట్ టేస్ట్ చూసామన్నమాట. బయట అయితే మాత్రం కొంచెం పర్వాలేదు, టూ ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నాము. ఇక్కడైతే త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉంది. మేబీ క్వాలిటీ చేంజెస్ ఉండొచ్చు. అయితే ఇక్కడ ఓన్లీ చాక్లెట్సే కాదండి, టీ పౌడర్ కూడా తయారు చేస్తున్నారనమాట. రకరకాల టీ పౌడర్స్ ఉంటాయి కదా, అవి కూడా తయారు చేస్తున్నారు. సో అన్నీ కూడా జస్ట్ ఒక చిన్న వీడియో అయితే తీసాను. ఇదిగోండి టీ పౌడర్ పడుతుంది అనమాట అందులోంచి అయితే. మొత్తం ఇవన్నీ కూడా టీ ఎస్టేట్సే కదా, ఊటీ, కూనూరు ఇవన్నీ కూడా. సో ఈ టీ పొడి మనకి చాక్లెట్స్ ఎక్కువగా అయితే మనకి ఇక్కడైతే దొరుకుతున్నాయండి షాప్స్లో అయితే మాత్రం. అలా అని చెప్పేసి ప్రైస్ ఏం తక్కువగా ఏమీ లేదండి, ప్రైస్ మాత్రం ఎక్కువగానే ఉంది. ప్రైస్ అనేది రీజనబుల్గా ఉంటే సరదాగా మనం కొన్ని ప్యాకెట్స్ అయితే ఇక్కడ తీసుకోవచ్చు. బట్ ఇంకా అమ్మ వాళ్ళు అయితే ఒక ప్యాకెట్ తీసుకున్నారు, టీ ప్యాకెట్ ఇక్కడ. ఇంకా ఒక తైలంది ఒకటి అమ్మ అయితే చిన్న బాటిల్ అయితే కొనుక్కుందనమాట, పెయింట్స్ది. సో ఇంక అంతే, మేమైతే ఏం తీసుకోలేదండి ఇక్కడ. ఇంకా మేమైతే బయటకు వచ్చేసాము. ఇక్కడ దారిలో మాకు బొమ్మలు, మొత్తం స్పెట్స్, తర్వాత డ్రెస్సెస్ ఉంటాయి కదండి, క్లోత్స్, ఇవన్నీ కూడా ఏవేవో షాప్స్ అయితే ఎదురయ్యాయి అనమాట. ఇది దిగుతుంటే చాలా పెద్దది ఉంది. ఇంకా కిందకైతే దిగిపోతున్నాము. సో ఇక్కడ నుంచి మేమైతే మాత్రం బొటానికల్ గార్డెన్ దగ్గరికి తీసుకెళ్తానని చెప్పేసి అన్నారండి. బట్ మాకైతే అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఏముంది బయట నుంచి చూసాము, సరే ఏముంది వద్దులే, ఇంకా నడ నడవాలి, కాళ్ళు లాగేస్తున్నాయి అప్పటికే అనుకున్నాము. ఇంకా బొటానికల్ గార్డెన్స్కి వాటికి కూడా ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అలా ఉంటుందండి. ఈ టీ చాక్లెట్ ఫ్యాక్టరీకి ten rupees twenty twenty five ఎంతోనండి వీటికైతే మా దీనికైతే మాత్రం టెన్నో ట్వంటీయో. ఇంక ఇక్కడికి టీ ఫ్యాక్టరీ లోపలికి వచ్చేసరికి మాకు టీ ఇస్తున్నారండి, ఫ్రీగా టీ ఇస్తున్నారు. అంటే ఈ టేస్ట్ చూసి నచ్చి కొంటారని చెప్పేసి టీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ నేను కాఫీ టీలు ఏం తాగను, ఇంకా మా వాళ్ళు అయితే తాగి కొంచెం రిలీఫ్ అవుతున్నారు. Botanical garden, rose garden skip చేసేసి మేమైతే ఊటీ లేక్ దగ్గరికి వచ్చామండి. ఇక్కడ పెడల్ రైడ్ ఉంటుందన్నమాట, బోట్స్. కొంచెం మనకి హ్యాపీగా రిలాక్స్ అయిపోవచ్చు, అందుకనేసి ఇక్కడ కొంచెం టైం ఎక్కువగానే స్పెండ్ చేసామండి.
బాగుంది. సో ఇక్కడైతే మేము ఇంకా పిల్లలతో అలా కాసేపు కూర్చున్నాను. అమ్మ వాళ్ళు అయితే ఇంకా బోట్ ఎక్కద్దని అనమాట, పయాకర వాటర్ ఫాల్స్ దగ్గర ఎక్కుదాం, ఇక్కడ ఎందుకులే అన్ని చోట్ల అని చెప్పేసి. బట్ ఇక్కడ నాకు పెడల్ రైడ్ చేయాలనిపించింది అందరూ చేస్తుంటే, లేదు ఎక్కుదాము అని చెప్పేసి అన్నాను. పయాకర వాటర్ ఫాల్స్ దగ్గర పెడల్ రైడ్ అయితే ఉండదండి, ఇంక ఇక్కడే ఉందన్నమాట. మాకు ఆ విషయం ముందు తెలియదు, అక్కడ కొంచెం వాటర్ ఫ్లో ఎక్కువ, ఇక్కడ తక్కువ కాబట్టి ఇక్కడైతే ఉంటుందన్నమాట. సో మొత్తానికి మేమైతే ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాము. మా బోటు అమ్మ వాళ్ళ బోటు రెండు కలిపి వచ్చేసి ఎయిట్ సెవెంటీ రూపీస్ తీసుకున్నారండి. వాళ్ళైతే హాఫ్ అన్ అవర్లో హాఫ్ అన్ అవర్ టైం మీకు అని చెప్పేసి చెప్పారనమాట. బట్ మేమైతే దగ్గర దగ్గర వన్ అవర్ రిలాక్స్ అయిపోయామండి ఇక్కడైతే మాత్రం. అలా వెళ్ళడం మెల్లగా, ఇంకా అక్కడ కాసేపు అలా ఆగి మాట్లాడుకుంటూ ఇంకా అలా వస్తున్నాం అనమాట. సో బ బన్నీ, అమ్మ, పిల్లలు ఒకటైతే మా డాడీ ఒకటైతే ఎక్కనమాట. ఫోర్ సీటర్ తీసుకున్నారు వీళ్ళు. మేమిద్దరం కలిసి టూ సీటర్ అయితే తీసుకున్నామండి. ఇంకా నేను మా హస్బెండ్ ఒక దాంట్లో, వాళ్ళందరూ కూడా ఒక దాంట్లో అనమాట. వాళ్ళు కూడా అమ్మ వాళ్ళు కూడా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా అయితే ఉన్నారు. మేమైతే ఒక వన్ అవర్ అలా ఉండుంటాము. వాళ్ళ మీద ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఎక్కువ ఉన్నాము. ఇంకా చాలామంది అయితే ఇంకా ఎక్కువసేపు కూడా ఉంటున్నారండి. బట్ ఇంకా అంత ఓపిక అయితే లేదు. బట్ ఇంకొకటి ఏంటంటే ఆ డ్రైవర్ కూడా వెయిట్ చేస్తున్నారు కదా. మా husbandకి నాకు గొడవ అన్నాను కదా, ఇంకా ఈ ఈ డ్రైవర్ గారు ఎక్కడ ఆపినా సరే ఆ ప్లేస్ వద్దు అనేస్తున్నాం అనమాట. అంటే ఈ వ్యూ పాయింట్స్కి వాటికి అంత పైకి ఎక్కాల్సి ఉంటుంది, ఆ పైనుంచి మళ్ళీ ఏం లేదు ఆ ఊరు చూడడమే, అంత ఎక్కలేము కాళ్ళు లాగేస్తున్నాయని చెప్పేసి మేము ఇంకెందుకు వచ్చారు నడవలేకపోతే అని తను. పైగా ఎక్కడికి వెళ్ళాలన్నా టికెట్స్ కూడా ఉంటాయి కదండి, నడవలేమని మధ్యలో వచ్చేయడానికి ఉండదు. టికెట్ కొనుక్కుని వెళ్ళామంటే చచ్చినట్టు ఎక్కాల్సిందే పైకి. ఇంకా నేనైతే అలాగ ఒక త్రీ ఫోర్ ప్లేసెస్ అయితే వదిలేశానండి. ఇంకోటి బొటానికల్ గార్డెన్, రోజ్ గార్డెన్ కూడా నేనేమి వద్దని చెప్పాను అనమాట. జస్ట్ బయట నుంచి చూస్తే ఒక గార్డెన్ అంతే అది, అక్కడ స్పెండ్ చేసేది ఏమి ఉండదు. నడవడం పైగా అంత దూరం నడవాలంటే ఇప్పటికే కాళ్ళు లాగేస్తున్నాయి అనమాట తిరిగి తిరిగి. ఈ పిల్లల్ని లాక్కుంటూ తిరగడం ఎందుకని ఇంపార్టెంట్ ప్లేసెసే చూద్దాము, టైం సేవ్ అవుతుంది అన్నాను అనమాట. మా husbandకి ఏమో కోపం వచ్చేసింది, ఇంకా ఆయన తీసుకునే అమౌంట్ ఏం తగ్గించరు, డ్రైవర్ గారు అన్నీ కవర్ చేస్తే బాగుంటుంది కదా, ఎందుకు ఇంకేం చూడడానికి వచ్చావు అసలు ఎందుకు వచ్చినట్టు అని చెప్పేసి అనమాట. బట్ ఇంపార్టెంట్ చూస్తేనే బెటర్ అండి, ఎందుకంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది, ఎనర్జీ కూడా అంత వేస్ట్ చేసేసుకోవడం మంచిది కాదు. ఇదైతే నా ఒపీనియన్. ఇంకా మా హస్బెండ్ కానీ మా నాన్నగారు కానీ ఏంటంటే ఏం చూసినా వాటికి వెళ్ళిపోదాం, అంతా చూసేయాలి, అంతా కవర్ చేసేయాలని వాళ్ళు అనమాట. సో నా బాధ ఏంటంటే మళ్ళీ హెల్త్ ఖరాబ్ చేసుకోవడం ఎందుకనేసి నా బాధ. ఇంకా మనకి ఊటీ లేక్ దగ్గర అయితే మాత్రం చాలానే ఉన్నాయండి. సెవెన్ డి పిక్చర్ అని సెవెన్ డి మూవీ అని పెట్టారు, అలాగే జెయింట్ వీల్ ఇవన్నీ కూడా చూపిస్తున్నాను. జస్ట్ మీకు అలా ఓవరాల్గా చూపించేస్తున్నాను. ఇది మనకు ఊటీ లేక్ దగ్గర లొకేషన్ అయితే. ఇంకా ఇక్కడ చాక్లెట్స్ అని చెప్పాను కదా, ఒక చిన్న బాక్స్ అయితే ఇవేనండి తీసుకున్నాము.
దీని తర్వాత roller coaster, car ride, seven D movie అంటే దానికైతే వెళ్ళామండి. పర్ హెడ్ వచ్చేసి టికెట్ ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ అలా ఛార్జ్ చేశారనమాట. అస్సలు బాగాలేదండి, అమౌంట్ వేస్ట్ అనిపించింది మాకు. అంటే సెవెన్ డీ కాదు అది, ఏదో త్రీ డీ పిక్చర్ అంతే అది. సో ఈ vlog అయితే ల్యాండ్ చేసేస్తున్నాను. Bye bye.